వేసేవారికల్లా శంకరునికి లటుక్కనేమాది కచ్చింది. మరి నేను ఇప్పుడు ఎక్కడికి పోతన్నా?
మానవలోకం భూలోక నగరం
కదా. మరి మానవులు అంటే సామాన్యులు కాదు. మానవుని మనసు శిల్లివైన కుండతో సమానం. శిల్లివైన కుండలను పొదందాకా నీళ్లు ఏది పోయి ఆ కుండ నిండది. మనిషి అనేటోడు ఎంత సంపాదించుకొని ఇంకా కావాలనుకుంటాం కానీ చాలనుకుంటావా?
అనుకో.
ఆశకు అంత అనేది ఉండదు. మరి మనిషికి దేవుడు కనిపించినట్టయితే ఎన్ని వరాలో కోరుతారు. ఒక్కసారి శంకరుడు ఇట్లనే నిజారూపం మీద పోతే ఆయనకు ఆటంకం జరిగిందట.
ఏం ఆటంకం, ఏం బాధ?
ఏమిటంటే బిడ్డ, అందరం పొద్దుగాలేసి దేవునికి మొక్కుతాం, కానీ కోరుకునే కోరిక నోట్లకెళ్ళే మాట అడిగే వరం మంచిగా ఉండాలి. ఇట్లనే ఒక ఊరు లోపల ఏమైంది, రాజన్న రాజక్క అని ఇద్దరాలు మొగలు, వాళ్ళకిద్దరు కొడుకులు పుట్టిండ్రు. పెద్దోడు ఈరన్న, చిన్నోడు రామన్న. ఇద్దరికి పెళ్లి చేసింది. పెళ్లి చేసినాక 36 జుట్లు కలిసి ఉంటాయి కానీ 3 శిఖలు కలిసి ఉంటాయా?
ఉండయి.
ఈ కోడళ్ళు ఏయంగా ఇంట్లో వెళ్ళి తయారైంది. అత్తమామలు కొంచెం ఇజ్జద్దారులు. అత్తేమండిందో వాళ్ళకేం పెట్టిందో మాకుంచలేదని మనసులో పెట్టుకొని మీరు శీషి రోడ్డు మీద శిఖలు పట్టుకొని శివాలు దూలితే మా సిగ్గుమానం పోద్ది. బిడ్డ, మేము ఇదివరకు మాట ఇవలతోటి వల్లే అండ్లే ఉన్నదో మేమేమో తిన్నామన్న రంది మీకెందుకు? మేము చచ్చినాక మీకెవడు వంచియాడు, నా పానం ఉండంగానే మంచి సత్తా, మీరు లొల్లి పెట్టుకోకుండా అన్నడా. ఇద్దరు కొడుకులా ఇద్దరు గోడన్నట్టు నిలబెట్టి వాడు వేసుకున్న గుడిసెక్కిండు ముసలోడు, గుడిసెనిప్పిండు. ఇప్పటి వరకు 14 తాటి కమ్మలు వెళ్ళినాయి, 14 వాసాలు వెళ్ళినాయి. ఇటేడు బొంగులు అటేడు బొంగులు, ఇటేడు కమ్మలు అటేడు కమ్మలు, 2 కుప్పలు పెట్టిండు. చిన్నోడ పెద్దోడ నేను సంపాదించింది గిదే బిడ్డ, ఇక చెరోటి ఎత్తుకోర్రా అన్నాడు. పెద్దోడు ఇరిగాడు బాగా చూసిండు. నీ ముసలి పీసిన కొడితే ముసల్లాంజ కొడక 3 కొత్తలు ఉలకజడగన్నావు, నీ కడుపులో పుట్టినందుకు ఎండి కాదు బంగారం కాదు, 7 కమ్మలు 7 బొంగులు ఇస్తావా అన్నాడు. అగ్గిపుల్ల గీకిండు, కమ్మల వినేసిండు. బగ్గున మంటిని బర్రు అని మంటి బుర్రన బూడిదైనాయి. ఇక వేసుకున్న గుడిసె కాలిపాయ్, చేసుకున్న పెండ్లం దిక్కు చూసిండు. పెండ్లం ఉంటే జన్మసేనట, పాలేరు ఉంటే ఏడాచేనట. పెండ్లం ఉంటే ఎన్ని కావాలి? కట్టుకొని చీర తొడుక్కొని రైక పెట్టుకొని సొమ్ములు కడుపులో తిండి, ఈ పీడంతేంది అన్నాడు. కోటరు దాయకాడ ఆపు దాగచ్చిండు, పెండ్లాన్ని అంగబెట్టిండు, ఈ పౌని 20 గుద్దిండు. ఎండ్రికాయ జోలికి పోతే తండ్రికాయ కేరు గుద్ది ఆడోళ్ళ పానం తూకుంటారా?
ఊకోరు.
ఏ బాడుకావు, నీ మీసాలు వీక, నీ జుట్టు వీక, నీ కొడతా అంటే తిడతా అంటే పడతా అనరంత లే మా అవగారంత లేకిడోళ్ళ కాదంటే జమ్మికుంట బస్ స్టాండ్ కాడ కుంపటి పెట్టి కంకులు కాల్చుకొని బతుకుతా బాడుకోవు అన్నదా. పిట్టబుర్రు మనకు ముందు బట్ట సంకలు పెట్టుకుని అవ్వగారింటికి వీకింది. వేసుకున్న గుడిసె గాలిపాయ, చేసుకున్న పెళ్ళ వెళ్ళిపోయానికి ఎదురు సదరు ఎవరున్నారు?
ఎవరు లేరు.
సిప్పకాడ ముంత పట్టుకున్నాడు, ఊళ్ళ విన బయలుదేరిండు. ఎవరింటి ముంగట్టన్న పచ్చగా గిట్ల టెంట్ కనిపించే భయం, పిలవక ముందే పోతాడు, పిలేట్ పట్టుకొని నిలుచుంటాడు. ఏమా ఇంకా డిన్నర్ చాలా కాలేదా?
కాలేదు.
అయ్యో చుట్టాల గురించి పెట్టావా, మా బిచ్చగాళ్ళకు పెడితే పోతా అదయ్యా పుణ్యం ఉంటది. తెల్లారితే బర్రు గొర్రు కూడా తింటలేవు, పందులు కుక్కలు కూడా తింటలేవు, తోడు ఇంకో గంటడని ముక్కలు అని ఆడే బెదిరిస్తాడు. వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు అంటారే బిచ్చగాంతో ఏం లొల్లి తోడు అంటాను, ఎంత వారెత్తలేము. అండుకున్నోని కుక్క కూరట, అడక తినోనికి 66 కూరలట. ఇంటికో కూరాయే, మంచిగా తీయటి కూరలు, కొచ్చడి మెతుకులు, పుల్లడి వేవులు తీసుకుంటా, మురుగు పిత్తులు విత్తుకుంటా మూడు బజార్ల కాడవంటాడు. అని కరెంటుకు బిల్లు లేదు, ఇంటికి పన్ను లేదు, ఆడు మంచుకుంటాడు. చిన్నోడు కొంచెం ఇజ్జద్దారి, నంది పెట్టిందే ప్రసాదం అనుకుంటా, మా అమ్మ నాన్న సంపాదించిందే బంగారం అనుకుంటా అన్న ఈ 7 కమ్మలు 7 బొంగులు నెత్తిలో పెట్టుకున్నాడు. ముసల్లాన్ని ముసలోన్ని పెళ్ళాన్ని ఎంబడి పెట్టుకున్నాడు. హైదరాబాద్ రోడ్డు పట్టుకొని పోతాడు. పెద్ద మనుషులు ఐరి ఇక నడవం కొడక, ఎంత దూరం వస్తావురా రామన్న, ఏందన్న గింత నీడేసుకుందాం కొడక అన్నారు. ఆ రోడ్డు పంట 4 కొయ్యలు వాతిండు, అయ్యే కమ్మలతోని గుడి చేసిండు. ఇవాళ కట్టం చేసి పైసా సంపాదించాలన్నోడు బిడ్డ సోకుల పడి తిరగడు, సోపతల బట్టి తిరగడు, అయిన బట్ట కట్టడు. మన గురం చూడు, ఆయన ఇంత ఛాయ కొట్టు తయారు చేసిండు. పెళ్ళం బిడ్డ మంచిగా ఛాయ పెట్టిత్తాంది, ముసలోళ్ళు గిలాసులు కడుగుతాండ్రు, కంకులు ఉడకబెడతాండ్రు. ఎదురైన కారుకు బైక్కు బిడ్డ ఛాయ పట్టుకొని టీ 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 గరం ఛాయ ఉరుకుతాండ్రు. స్వీట్ కాన్ కంకులు అమ్ముతాండ్రు, కట్టం చేస్తాండ్రు. పైస అన్నదట 100 అయ్యేదాకా నన్ను చాదు కొడుక, బొందల పడేదాకా నిన్ను జాస్తా అన్నదట. రూపాయి రూపాయి కూడా కొట్టిండు బిడ్డ, ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టిండు. మంచిగా గిట్ల 4 రూములు ఇల్లు కట్టుకొని, మంచిగా ఆడ హోటల్ పెట్టుకొని, మంచిగా కౌంటర్ కాడ కాలు విన కాలు వేసుకొని ఈ పెద్ద మనిషి కూర్చున్నట్టు కూర్చున్నాడు. ఇక ఈ చిన్న గాడిద కొడుకు చిప్పబట్టి అడక తినుకుంటా అడక తినుకుంటా ఇంత ఈ పెద్దోడు చిన్నోని హోటల్ కాడికి వచ్చిండు. అచ్చవారి కల్లా మనకి మూరెడు మీసమాయ, బారెడు గడ్డమాయ. హోటల్ పెట్టుకున్నాడు అందరితోటి మాట్లాడుకుంటుంటాడా, వాళ్ళ పనాలు చేసుకుంటారు.
ఉండడు.
రూపాయి తీసిండు అన్నగాని చిప్పలేసిండు. కానీ తమ్ముణ్ణి అన్నగాడు ఏర్పాటు చేసిండు. అబ్బా అవ్వయ్య కడుపులో ఇద్దరు కొడుకులను పుడితే నేనేమో అడక్క తింటాను.
ఓ my God.
మా తమ్ముడు లచ్చాధికారై కాలు విన కాలేసుకొని కౌంటర్ కాడ కూర్చుండి హోటల్ పెట్టుకొని నీడకు బతుకుతాడు. ఇప్పుడు తమ్ముడాని దగ్గరికి పోతే పాలోని కింద నామర్ద కాదా?
అవుతావు.
మరి ఏ కట్టం చేస్తే విన్ను అందుకోవాలి? పానం నొయ్యకుంటా పైసా సంపాదించాలి అన్నడా. కొండగట్టు గుట్ట సొంటి గుట్టకు పోయి ఓ గుండు సాటుకు శంకరునికి తపస్సు పట్టిండు. బోలా శంకరుడాయ్ పుట్టు పుట్టు అంటే నిజారూపమైన పుట్టిండు. ఈరి నేను శంకరుడు నచ్చిన కొడుకు ఏదన్నా వరమిత్త కోరుకోరా అన్నాడు. అన్నప్పుడు ఇంత ఎండో బంగారమో రూపాయలు అడగచ్చు కదా. అయ్యా బిచ్చగానికి భూములు ఎందుకు ఎవడు చేసి సత్తడు, నాకెండి పట్టది బంగారం పట్టది గాని ఒక్కటే కోరికున్నది అన్నాడు. ఏంటిది బిడ్డ కోరుకో. అవ్వయ్య కడుపులో ఇద్దరు కొడుకులం పుడితే మా తమ్ముడు లక్షాధికారి ఓటలు పెట్టి కాలు విన కాలు వేసుకొని కౌంటర్ కాడ నీడ కూసుండి బతుకుతాండు. నేను చిప్పబట్టి అడక తింటాన్నా, మా తమ్ముణ్ణి నా వాళ్ళ బిచ్చగాన్ని అయ్యవయ్యా అన్నాడు.
అరే
<laughs> శంకరుడు నాలుక కొరుక్కున్నాడు. పాపం ఉండ కొడక నైనాలు మంచిగా నన్నేం చేయమంటావు అన్నట్టు ఒకరిని ఓర్సే కండ్లు కాదు నీ, అది అన్న వానకచ్చిన అదిర వరద కొట్టకపోను, కడుపు కట్టుకొని కట్టం చేసుకొని కడుపు చిన్న చేసి కళ్ళు పెద్ద చేసి సంపాదించుకుంటాను. నువ్వేం ఊరు మీద ఉత్తగా బతుకుతున్నావు, నీకేదియ్య, నువ్వు ఓర్సే కండ్లు కాదు, నేను పోతన్నా అని శంకరుడు పోతాడు. మాయమైపోంగా ఇంకో గుండు సాటుకు రెండు కండ్లు లేని గుడ్డోడు తపస్సు పట్టిండు. శంకరుడు అనుకున్నాడు, ఈడిదాకా వచ్చి అట్టికి ఎందుకు పోవాలి, ఈయనకో రెండు కండ్లు ఇచ్చిపోతా అని గుడ్డోని దగ్గరికి వచ్చి, గుడ్డోడా గుడ్డోడా నేను శంకరుడు నచ్చిన కొడుక ఏదన్నా వరవిత్త కోరుకోరా అన్నాడు. అబ్బా కండ్లు ఎవరి కారెడ్డ వాడుతున్నా బాబా అంచను, దేవుడు అంటే ఎట్లుంటాడో నాకు మా ఎరుక తీపో అంటాడు. లేదురా నేను శంకరుణ్ణి రా, మరి నీవు శంకరుని అయితే నీకు ఇసరలన్నీ ఉన్నాయా అన్నాడు. ఏమున్నాయిరా? కాలుకు బేడి, చేతుల శూలము, జబ్బకు జోలే, నెత్తిల కొప్పు, కొప్పుల గంగక్క, సైడుకు చంద్రుడు, మెడల నాగన్న ఉన్నాయా అన్నాడు. ఇసరలన్నీ నీకున్నాయా? ఉన్నాయిరా, దగ్గరికి రా పురికి సుత్త. మరి అదురుట్టం చూడు, ఎములాడ పోతన్నం వెయిలు పెడితే ఎములాడగా అనిపిత్తంది. పైసలుంటేనే పేషల దర్శనం, లేకపోతే లింగం కాడి వంగని మెడలు పెట్టి దొబ్బుడేనా. మరి అదురుట్టం దేవుణ్ణి ముట్టుకుంటాడు. బేడా బాంచ, ఇది రాగిదా ఎండిదా?
బేడే. పంచలోహాలు.
అయ్యో నేనేం గుంజుకోను, 3000 తులమైందట ఎండి. శూలమా?
సూలే గడ్డపరకు వెల్లింగ్ కొట్టించిండు.
ఇది గంటరా?
గంటే.
ఓ బాకీటే కట్టినట్టున్నది. ఇది జోలే అయ్యో నేనేం తీసుకోను గాని ఇరుస పెడతట్టున్నది.
జోలనే. ఫోన్లు ఎన్నో పడతాయి.
అబ్బో, ఇది పామా?
కర్తది పాము.
అయ్యో బుస్సుమంటుంది, సప్పురుగు దాని జోలికి పోవద్దు. ఇది కొప్ప బాంచను?
కొప్పే కొప్పే.
ఈ కొప్పుల మెత్తగా తలుగుతుంది గంగవ్వేనా?
గంగవ్వనే.
మరి ఈమె లాట్రిన్ బాత్రూమ్ పోతే ఇన్నే పోద్దా బాంచను?
ఆన్నే పోతుంది ఆన్నే.
నువ్వు నిజంగా శంకరునివే. అయ్యా నాకు 10 గల్ల వరాలు అని జరిగ పట్టినట్టు పట్టిండు రెండు పాదాలు. శంకరుడు అన్నాడు, కండ్లు లేకున్న కాళ్ళ కాడ మొదలుపెట్టి సుక్కబొట్టు దాకా ఉనికి చూసినావు, నీకు 10 గల్ల వరాలు ఇస్తా, నువ్వు ప్రపంచాన్ని బతకనిస్తావురా. కుంటోళ్లకు గుడ్డోళ్లకు పొట్టోళ్లకు పోలి వచ్చిన తెలివి బాగుంటది, నువ్వు ఎండి కోరుకున్నా గాని గుడ్డోడ ఒక్కటే ఇస్తారా అన్నాడు. కండ్లు లేవు కాదు బాంచను, అందున్నైతి ఓ 10 గల్లు ఇచ్చిపో. లేదు బిడ్డ, ఈడికానికి 2000 పింఛను 4000 చేసిండు కేసీఆర్, నీకు 10 వరాలు ఇస్తాను ప్రపంచాన్ని బతకనియ్యవు, నేను ఒక్కటే ఇస్తారా అన్నాడు. మరి ఒక్కటే అయితే ఒక్కటే ఇచ్చిపోవయ్యా కోరుకో అన్నాడు. ఆడు గుడ్డోడే కానీ కండ్లు లేవు గాని ఎంత మంచి వరం కోరుతాండు, ఒక్కటి తావు కండ్లు లేవని నన్ను కాటగారిపోతావా, ఇక చూడు నా ప్రతాపం అనుకోని ఇత్తనన్నావు కదా కోరుకుంటున్నా. నా మునిమనవన్నీ బంగారు ఉయ్యాలేసి ఆడోళ్ళు జోపాట వాడి ఊపంగా నేను చూడన్నయ్యా అన్నాడు.
వారే
తదాస్తు కొడుక ఇత్తిపోరా అన్నాడు. ఆడు అడిగింది ఒక్కటే కానీ ఎంత పెద్ద వరం. మునిమనవన్ని బంగారు ఉయ్యాల లేచి జోపాట వాటి ఊపంగా నేను చూడన్నంటే వీనికి మొదలు ఎవడన్నా పిల్లని ఇయ్యాలి, వీనికి పెండ్లి కావాలి, వానికి కొడుకు పుట్టాలి, ఆ కొడుకు కొడుకు పుట్టాలి, బంగారు ఉయ్యాల కట్టన్నంటే కోటీశ్వరుడు కావాలి, ఆడోళ్ళు తొట్టెలేసి మనమన్ని ఊపుకుంటా పాట వాడంగా చూడన్నంటే వీనికి రెండు గంటలు రావాలి, అంతవరదాకిడు బతకాలి.
ఇయ్యాలే, కావాలి, పుట్టాలే, పుట్టాలే, కావాలి, రావాలి, బతకాలి.
కన్ను లేనివాడు గంత మంచి కోరుకుంటే కన్నున్న ఇరుగాడికి ఇట్లా కోరుకునే. అందుకే దేవునికి అందరం మొక్కుతాం కానీ కోరుకునే కోరికలు అడిగే విధాయకం మంచిగా ఉండాలి. నిజ రూపం మీద పోతే కనపడ్డ భక్తులంతా నా కాళ్ళు పట్టుకొని వరాలు అడిగితే ఎక్కడిత్తా నా.